నేను నా ఎనిమి ఎపిసోడ్ నైన్టీన్. అలా ఏం లేదులే పద అని లోపలికి తీసుకుని వెళ్తాడు ధ్రువ్. లోపలికి వెళ్ళేసరికి అక్కడ అజయ్తో కనిపిస్తుంది ఆకాంక్ష. ఆమెని ముందుగా చూసిన నేత్ర ధ్రువ్కి ఆకాంక్ష మీద చెడు అభిప్రాయం కలగజేయాలి అనుకొని, హే ధ్రువ్ అటు చూడు, నీ వైఫ్ ఆకాంక్ష మరెవరితోనో కలిసి లంచ్ చేస్తుంది అంటుంది. నేత్ర చెప్పిన దానికి ఆకాంక్ష అజయ్ వైపు చూసిన ధ్రువ్కి ఆమె అజయ్తో అంత చనువుగా నవ్వుతూ మాట్లాడటం నచ్చకపోయినా దాన్ని నేత్ర ముందు చూపించక, అతనెవరో కాదు నేత్ర, ఆకాంక్ష క్లాస్మేట్ అజయ్, ఇద్దరూ ఫ్రెండ్స్ కదా, మనలానే లంచ్కొచ్చుంటారు అని అంటాడు. నేత్రకి ఆ మాటలు అస్సలు సహించక, సరే పద మనం కూడా లంచ్ చేద్దాం అని కావాలని ఆకాంక్ష ఎదురుగా ఉన్న టేబుల్ దగ్గరికి తీసుకుని వెళ్తుంది. వాళ్ళు కూర్చున్న తర్వాత కానీ ధ్రువ్ వాళ్ళని చూడదు ఆకాంక్ష. ఎలా కూర్చున్నారంటే రెండు టేబుల్స్ ఒకదాని వెనుక ఒకటి ఉంటే మొదటి టేబుల్లో ధ్రువ్ కూర్చుంటే అతనికి ఎదురుగా నేత్ర కూర్చొని ఉంటుంది. రెండవ టేబుల్లో అజయ్, అతనికి ఎదురుగా ఆకాంక్ష కూర్చొని ఉంటారు. రెండో ముందు వెనుక అయ్యేసరికి ధ్రువ్కి ఆకాంక్ష ఎదురుగా కనిపిస్తే అజయ్ వెనక భాగం కనిపిస్తుంది. అలానే ఆకాంక్షకి నేత్ర వెనక భాగం కనిపిస్తుంటే ఎదురుగా ధ్రువ్ కనిపిస్తాడు. ఇద్దరూ ఒక్కసారి తలలు పైకెత్తడంతో కళ్ళు కళ్ళు ప్లస్ వాళ్ళు వీళ్ళు మైనస్ అంటే అజయ్, నేత్ర ఇంకా మిగిలిన వాళ్ళు ఇద్దరు మరో ప్రపంచానికి పోవడంతో ఒళ్ళు ఒళ్ళు ఇంటూ చేసేటి ఈక్వేషన్ ఇలా ఇలా ఉంటే ఈక్వల్ టు ఇన్ఫాక్చువేషన్ అని ఊహాలోకంలో చిన్న డ్యూయట్ వేసుకునేసరికి నేత్ర ధ్రువుని గమనించి చేతులు పట్టుకొని ఊపేస్తూ ఈ లోకంలోకి తెచ్చేస్తుంది. ఆమె చేష్టలకి ఒళ్ళు మండిన ఆకాంక్ష ఆమె కోపం పోయేలా ఏదో ఒకటి చేయదలిచి నేత్ర వైపు చూస్తున్న ఆమెకి ధ్రువ్ నేత్ర మాటలు లీలగా వినిపిస్తూ ఉంటాయి. ధ్రువ్, నీకు స్పైసీ ఫుడ్ అంటే ఇష్టం ఉండదు కదా, మనం మైల్డ్గా ఉండే ఫుడ్ ఏమైనా తీసుకుందామా? ఆహా, అలా ఏం లేదు నేత్ర, ఈ మధ్య స్పైసీ ఫుడ్ బాగానే ఇష్టంగా తింటున్నా ఒకరి వల్ల అని ఓరగా ఆకాంక్షను చూస్తాడు. నేత్రకి అతని ఉద్దేశం అర్థమై కావాలని, అయితే మనం కూడా స్పైసీ ఫుడ్ తిందాం ధ్రువ్, అసలే నాకు స్పైసీ ఫుడ్ అంటే చాలా ఇష్టం అంటుంది కావాలని ఓవర్ యాక్షన్కి ధ్రువ్ టేస్ట్ తన టేస్ట్ ఒకేలా ఉన్నాయి అని చెప్పదలిచి. ఆ పాయింట్ వినిపించి ఆకాంక్ష మనసులో, అద్ది ఇప్పుడు దొరికి అవి చెప్తా నీ పని, నా మొగుడి ముందు ఓవర్ యాక్షన్ చేస్తావా అనుకుని వాళ్ళు ఆర్డర్ చేసే వరకు ఓపిక పట్టి ఆర్డర్ చేశాక అజయ్ ఇప్పుడే వస్తాను అని అక్కడి నుంచి డైరెక్ట్గా రెస్టారెంట్ కిచెన్లోకి వెళ్ళి అక్కడి షెఫ్తో మాట్లాడి నేత్ర కోసం ఎక్స్ట్రా స్పైసీగా ఫుడ్ రెడీ చేపిస్తుంది. ఆ తర్వాత మళ్ళీ ఏమీ తెలియనట్టుగా తన ప్లేస్కి వచ్చేసి అజయ్ ఎదురుగా కూర్చుంటుంది. ధ్రువ్ ఆమెను గమనించి కళ్ళతోనే ఎక్కడికి వెళ్ళావు అని అడిగితే ఎక్కడికి లేదు అని కళ్ళతోనే సమాధానమిస్తుంది అక్కి పాప.
అజయ్ ఆ సైగులు గమనించి, హుషో ఈ లవ్ బర్డ్స్ ఎక్కడికి పోయినా ఇంతే, మధ్యలో నేనే బక్రగాణ్ణి అని లైఫ్ మీద విరక్తి తెచ్చుకునే టైంకి అక్కడికి వస్తుంది ఒక అమ్మాయి. ఆ అమ్మాయి రాగానే ఆకాంక్షని హత్తుకొని, అక్కి బంగారం ఎలా ఉన్నావే అని అక్కి బుగ్గ మీద ముద్దు పెడుతుంది. నాకేం చాలా బాగున్నా ఆనంది, దా కూర్చో అని ఆమెకి అజయ్కి మధ్యలో ఉన్న చైర్ చూపిస్తుంది. ఆమె కూర్చున్న తర్వాత అజయ్కి ఆకాంక్ష మాట్లాడు అని సైగ చేయడంతో అతను ఏమో ఏం మాట్లాడాలి కొంచెం హెల్ప్ చేయి అంటాడు. అతను అలా అనేసరికి మనసులో బండబూతులు తిట్టుకొని ఆనంది వీడు అజయ్ అని పరిచయం చేస్తుంది. ఊరుకో ఆకాంక్ష, అజయ్ నాకెందుకు తెలీదు, అసలే ఇప్పుడు మంచి ఫేమ్లో ఉన్న హీరో కదా. అవును అది కూడా నిజమే, వీడు కూడా మన క్లాస్మేటే అని. అయ్యో నాకు అది కూడా తెలుసు అక్కి, శ్రావ్య ఇంకా అజయ్ నిన్ను వదిలేవారే కాదు కదా, ఇంకా ఎవరూ మీ మధ్య రావడానికి కూడా ఒప్పుకునేవారు కాదు. ఏదో లక్కీగా ఆ రోజు నిన్ను సేవ్ చేయడంతో నన్నైనా మీ గ్రూప్లోకి రానిచ్చారు, లేకపోతే నేను కూడా మిగిలిన వాళ్ళలానే కదా. ఏ అదేం లేదులే నందు, ఆ రోజు నువ్వే లేకపోయింటే అక్కి అసలు ఏమయ్యేదో, అది తలుచుకోవాలన్నా భయంగా ఉంది. ఆ రోజు నుంచి మా అందరి హార్ట్స్లో నీకు స్పెషల్ ప్లేస్ ఉంది, కానీ నువ్వే మమ్మల్ని వదిలేసి ఆస్ట్రేలియా వెళ్ళిపోయావు అని అజయ్ అనేసరికి, నాకు మీతో ఉండాలని చాలా అనిపించిందబ్బా, కానీ ఏం చేయను, సడన్గా అమ్మకి హెల్త్ ఇష్యూ రావడంతో వెళ్ళాల్సి వచ్చింది. కానీ మీ గురించి నేను ఎప్పటికప్పుడు తెలుసుకుంటూనే ఉన్నాను. అవును మర్చిపోయాను, శ్రావ్య ఎక్కడా అని అడిగితే, ఇక్కడే ఆస్ట్రేలియా పాప అంటూ అప్పుడే వస్తుంది శ్రావ్య. హే శ్రావ్య అని లేచి ఆమెను కూడా హగ్ చేసుకుంటుంది నందు. శ్రావ్య కూడా కూర్చున్న తర్వాత, ఏంటే నంది అప్పుడు బాగానే ఉండేదానే కదా, మరి తగ్గిపోయావు, డైట్ చేస్తున్నావా అంటుంది. లేదే, ఈ మధ్య డాడ్ కంపెనీ నేనే టేక్ ఓవర్ చేశాను అందుకే మరి. అవునా, మళ్ళీ ఆస్ట్రేలియా వెళ్ళిపోతావా అని అక్కి అంటే, లేదు అక్కి బంగారం, డాడ్ ఇండియాలోనే ఉందామని అంటే ఇంకా ఇక్కడే సెటిల్ అయిపోదామని ఇక్కడికి వచ్చేసాం. ఆ మాట అజయ్ చెవుల్లో అమృతం పోసినట్టుగా అనిపిస్తుంటే, వావ్ చాలా మంచి పని చేశారు అంటాడు. కొంచెం సేపు వీళ్ళని పక్కన పెడితే నేత్రం చూద్దాం రండి. ఫుడ్ వచ్చిన తర్వాత ఒక్క క్షణం కూడా ఆత్రమాగని ఆత్రపు పక్షి స్పూన్ తీసుకుని ఒక ముద్ద నోట్లో పెట్టగానే కారం నషాలానికి అంటే చుక్కలు కనిపించేసరికి ధ్రువ్ ముందు నాకు స్పైసీ ఫుడ్ అంటే ఇష్టం అది ఇది అని బిల్డప్లు ఇచ్చిన నేత్రపాప ఆ ఫుడ్ని మింగలేక కక్కలేక అవస్థలు పడుతుంటే అదేమీ పట్టని ధ్రువబాబు మాత్రం ఆ రెస్టారెంట్లో తనకి అక్కికి ఎంతో ఇష్టమైన గోదావరి జిల్లా స్పెషల్ కోనసీమ కోడి పలావ్ని ఒక పట్టు పడుతున్నాడు. నేత్ర పాప ధ్రువ్ దగ్గర పరువు తీసుకోలేక ఆ గొడ్డు కారం ఉన్న గోబీ మంచూరియాని అతి కష్టంగా ఒక్కొక్కటి తింటూ దాన్ని పక్కన పెడితే అది చూసిన ధ్రువ్, అదేంటి నేత్ర నీకు గోబీ మంచూరియా చాలా ఇష్టమని ఆర్డర్ చేసావు, మరి తినకుండా పక్కన పెట్టావేంటి అని అంటే, అదేం లేదు ధ్రువ్, మళ్ళీ బిర్యానీ తినాలి కదా అని జోకర్కి ఉండే ఎర్ర ముక్కులాయన ముక్కుతో పండు మిర్చి రంగులో ఉన్న కంట్లో నుంచి కారుతున్న నీటితో ఆమె చెప్తుంటే, ఏ నేత్ర ఎందుకు ఏడుస్తున్నావు అంటాడు. నేనా?
అదేం లేదు ధ్రువ్, ఏడవట్లేదు నేను అంటుంది. హే లేదు, ఫుడ్ ఏమైనా కారంగా ఉందా? తినలేకపోతే చెప్పు, వేరేది ఆర్డర్ చేద్దాం. అదేం లేదని చెప్పాను కదా ధ్రువ్, నేను తినగలను ఈ మాత్రం కారం అని పౌరుషంగా నేత్ర చెప్పేసరికి, ఓ అబ్బో ఎందుకో ఈ పిల్లకి అంత పౌరుషం. సరే అయితే నీ ఇష్టం తిను అంటాడు ధ్రువ్. మంచూరియా పక్కన పెట్టి బిర్యానీ సర్వ్ చేపించుకున్న ఆమె అది కూడా నోట్లో పెట్టుకునేసరికి ఈసారి చుక్కలతో సహా మొత్తం నక్షత్ర మండలం, సౌర కుటుంబం, పాలపుంతతో సహా అన్నీ కనిపించేసరికి దెబ్బకి నోట్లో ఉన్న ఫుడ్ని బయట కూసేస్తుంది. అది చూసిన ధ్రువ్, నేత్ర ఏంటిది చండాలంగా, అక్కడ వాష్ బేసిన్ ఉంది కదా, అక్కడికి వెళ్ళొచ్చు కదా, అయినా స్పైసీ ఫుడ్ తినలేనప్పుడు ఆర్డర్ చేసుకోవడం ఎందుకు అని చిరాకు పడి తింటున్నది కాస్త మధ్యలోనే ఆపేసి బిల్ అని అరుస్తాడు. అదంతా విన్న ఆకాంక్ష గ్యాంగ్ పుసుక్కున నవ్వేసరికి నేత్ర పాపకి నోట్ల మంట కాస్త గుండెల్లోకి చేరడంతో, ధ్రువ్ ఇది నా ట్రీట్ కదా, నేను పే చేస్తా అంటుంది. ఏం అవసరం లేదులే నేత్ర, ఇప్పటికే చాలా చిరాకు చేశావు, ఇంక సైలెంట్గా ఉండు అని అతను చిరాగ్గా చెప్పేసరికి మొహం ముడిచేస్తుంది నేత్ర అవమానంతో. ఛా, ధ్రువ్ కోపాన్ని ఆకాంక్ష మీద వాడదామని నేననుకుంటే ఇదేంటి రివర్స్లో నా మీద కోప్పడుతున్నాడు ధ్రువ్ అని మనసులో అనుకొని, I'm so sorry Dhruv, నాకు స్పైసీ ఫుడ్ ఇష్టమే కానీ ఇక్కడ మరీ ఇంత స్పైసీగా ఉంటుంది అని ఎక్స్పెక్ట్ చేయలేదు నేను. ప్లీజ్ ధ్రువ్ అలా ఉండకు, ఇంకెప్పుడు ఇలా చేయను అని ఆమె ఇన్నోసెంట్గా అనేసరికి అతి జాలి హృదయుడైన ధ్రువబాబు కరిగిపోయి, it's okay నేత్ర, నాకు ఇలా ఫుడ్ వేస్ట్ చేస్తే నచ్చదు, అందుకే సీరియస్ అయ్యాను, I to sorry అని అనేసరికి నేత్ర పాప నోట్లో చక్కెర పోసినంత సంతోషపడి, పద ధ్రువ్ ఇంకెక్కడికైనా వెళ్దాం అంటుంది. సరే పద అని ఆమెతో పాటు అక్కడి నుంచి వెళ్తూ ఆకాంక్షకి ఒక చూపు గిఫ్ట్గా విసిరేసి వెళ్తాడు. ఇప్పుడు నేను నా చూపులో ఏమర్థం వెతుక్కోవాలో అని మనసులో అనుకొని తన ఫ్రెండ్స్తో మాటల్లో పడుతుంది ఆకాంక్ష. అక్కి బంగారం వచ్చినప్పటి నుంచి అడుగుదాం అనుకుంటున్నా, అడగనా? అడుగానంది. మన పక్క టేబుల్లో ఉన్నది నీ హస్బెండ్ అలానే హీరో ధ్రువ్ కదా, మరి తనేంటి నీతో కాకుండా ఆ అమ్మాయితో వచ్చారు ఇక్కడికి? ఓ అదా, మీరు నాకు ఎలా ఫ్రెండ్సో తను కూడా ధ్రువ్కి ఫ్రెండ్, అనుకోకుండా ఇలా ఒకే దగ్గర మీటింగ్ పెట్టాం అంతే. మరి నువ్వు తనతో మాట్లాడలేదు, అతను కూడా నీతో మాట్లాడనే లేదు. నీకు తెలుసు కదా నంది, వాళ్ళ పెళ్ళి ఇంకా పబ్లిక్కి రివీల్ అవ్వలేదని, అందుకే బయట వీళ్ళిద్దరూ స్ట్రేంజర్స్ లాగానే బిహేవ్ చేస్తారు. ఓ అదొకటి ఉంది కదా, మర్చిపోయాను. అవును ఇంతకీ ఎప్పుడు రివీల్ చేస్తారు? ధ్రువ అయితే చేసేద్దామని అన్నారు, బట్ అంకుల్కి బాగోలేదు కదా, అందుకే ఇంకా వెయిట్ చేస్తున్నాము. అవునక్కి, నేను కూడా విన్నాను. ఇప్పుడు ఎలా ఉంది అంకుల్కి? ఇప్పుడు బాగానే ఉన్నారు, కొంచెం కొంచెంగా క్యూర్ అవుతున్నారు. అసలు ఎవరు చేశారు ఇలా అంకుల్ని? శ్రావ్య, అక్కి, అజయ్ ఒకరినొకరు చూసుకుంటారు. అజయ్ చాలా ఇబ్బందిగా ఫీల్ అవ్వడం గమనించిన అక్కి టాపిక్ మార్చాలని, అదంతా వదిలే ఆనంది, ఇంతకీ నీ పెళ్ళెప్పుడు అది చెప్పు.
అమ్మో, దాని గురించి అడుగు కక్కి, ఎంతమందిని చూసినా నాకెవరూ నచ్చడం లేదు. అసలు నాకు పెళ్ళి అవుద్దో లేదో నాకే చాలా అనుమానంగా ఉందే. అవునా, నాకు తెలిసిన ఒక అబ్బాయి ఉన్నాడు, డేట్ సెట్ చేయనా అని ఓరగా అజయ్ని చూస్తూ అంటుంది శ్రావ్య. అజయ్ కళ్ళ నిండా కోపంతో శ్రావ్యని చూస్తే అతన్ని చూసి చూడనట్టుగా ఆనంది వైపు తిరిగి, చెప్పవే పరిచయం చేయమంటావా? ఇప్పుడు బిజీగా ఉన్నానే, ఒక వన్ వీక్ అయ్యాక అప్పుడు డేట్ అరేంజ్ చేద్దులే, కానీ నీ సంగతి చెప్తావా ఇప్పుడు అని శ్రావ్యని అడుగుతుంది ఆనంది. నాదేముంది, ధ్రువ్ మేనేజర్ నరేంద్ర నేను లవ్ చేసుకుంటున్నాం. అక్కి దయ వల్ల నాన్న కూడా ఒప్పుకున్నారు. త్వరలో పెళ్లి చేసుకోవడమే బ్యాలెన్స్ ఉంది. అప్పటి వరకు లవ్ లైఫ్ని ఎంజాయ్ చేస్తాను అంతే అని శ్రావ్య అనేసరికి ముగ్గురు కోరస్గా అబ్బో అంటారు. మరి నువ్వు అజయ్ ఎవరినైనా లవ్ చేసావా అని ఆనంది అనేసరికి అజయ్ తెగ కంగారు పడిపోతూ అది నేను నేను అంటుంటే, వీడు ఒక అమ్మాయిని లవ్ చేశాడు ఆనంది, కానీ ఇంకా అమ్మాయికి చెప్పలేదు అంతే కదరా అని అజయ్ వైపు చూసి కళ్ళెగరేస్తుంది అక్కి. అవునా, ఎందుకు ఇంకా చెప్పలేదు అజయ్? రిజెక్ట్ చేస్తుంది అని భయమా? అలాంటి భయాలు నీకు అవసరం లేదులే, నీలాంటి మంచివాణ్ణి ఎందుకు రిజెక్ట్ చేస్తారు అమ్మాయిలు అసలు అని ఆనంది అనేసరికి అజయ్ బాబు ఆనందానికి అవధులుండవు. ఇంకా అక్కడ కొంచెం సేపు టైం స్పెండ్ చేసి ఎవరి కుటీరానికి వారు చేరుకుంటారు. ఆకాంక్ష ఇంటికి వెళ్ళేసరికి ధ్రువ్ ఇంకా ఇంటికి రాకుండా ఉండడంతో కొంచెం సేపు రిలాక్స్ అయ్యి ఆ తర్వాత టీవీ చూస్తుంది. అలా టైం సెవెన్ థర్టీ అవ్వడంతో ఎలానో లంచ్ కలిసి చేయలేదు కదా అని డిన్నర్ అయినా ధ్రువ్తో కలిసి చేద్దామని డిన్నర్ ప్రిపేర్ చేయడానికి కిచెన్లోకి వెళ్తుంది ఆకాంక్ష. చక్కగా అన్నీ ప్రిపేర్ చేసి డైనింగ్ టేబుల్ మీద పెట్టేసి ధ్రువ్ వచ్చేసరికి చక్కగా ఫ్రెష్ అప్ అయిపోయి సాటిన్ నైట్ డ్రెస్ వేసుకొని అతని రాక కోసం ఎదురు చూస్తుంది. ధ్రువ్ వచ్చేసరికి చాలా లేట్ అవ్వడంతో సోఫాలోనే నిద్రపోతుంది అక్కి. ధ్రువ్ వచ్చేసరికి సోఫాలో ఉన్న అక్కిని చూసి ఆమె వైపుకి వెళ్ళి రెండు చేతులతో ఆమెని ఎత్తుకుంటాడు. అతని స్పర్శ తెలిసి మెలకు వచ్చిన అక్కి అతను పైకి తీసుకుని వెళ్తుంటే, భోజనం చేయవా ధ్రువ్ అంటుంది. నేత్ర బలవంతం చేస్తే తనతోనే తినేశాను అక్కి అని చెప్తాడు ధ్రువ్. ఆ మాటకి కొంచెం ఫీల్ అయినా అతన్ని ఏమనలేక అవునా సరేలే అంటుంది అక్కి. ఆమెని బెడ్ మీద పడుకోబెట్టి ఇప్పుడే వస్తాను అని డ్రెస్ చేంజ్ చేసుకుని కిందకి వెళ్ళి ప్లేట్లో ఫుడ్ పెట్టుకొని తీసుకొని వస్తాడు ధ్రువ్. నువ్వు నా కోసం వెయిట్ చేస్తూ భోజనం చేయలేదు కదూ? ఇప్పుడు అలగకలే దా ఆపట్టు అని ధ్రువ్ అనేసరికి ఆమె అలక దూది పింజలా ఎగిరిపోయి ధ్రువ్ చేతి గోరు ముద్ద కోసం నోరు తెరుస్తుంది. ఆమె నోరు తెరిచినా ముద్ద పెట్టకుండా ఒక కండిషన్ అంటాడు ధ్రువ్. ఏంటి సార్ ఆ కండిషన్? ఒక్కో ముద్దకి ఒక్కో ముద్దు లంచం ఇవ్వాలి, అప్పుడే పెడతా అంటాడు ధ్రువ్. ఆ కండిషన్కి కప్పలా నోరు తెరుస్తుంది అక్కి పాప. ఆ నోట్లో ఒక ముద్ద పెట్టి ఆమె ముక్కుకి ఒక ముద్దు గిఫ్ట్గా ఇస్తాడు ధ్రువ్ బాబు. అలా ఒక ముద్ద ఒక ముద్దతో అతను ఎంత పెడుతున్నది కూడా చూడకుండా పెట్టిన అన్నం మొత్తం తినేస్తుంది అక్కి. అన్నం తినిపించేశాక ప్లేట్ కింద పెట్టేసి వచ్చి, ఇప్పుడు చెప్పవే అజయ్ గారితో ఎందుకు అక్కడికి వెళ్ళావు అని ధ్రువ్ అడిగితే, అజయ్ ఒక్కడే కనిపించాడు అక్కడ నీకు?
ముందు వాడే కనిపించాడు, తర్వాత ఇంకెవరో వచ్చారు, ఆ తర్వాత శ్రావ్య కనిపించింది. హా కదా, అలాంటప్పుడు అజయ్తో ఎందుకు వెళ్ళావని అడగకూడదు కదా. సర్లేవే తల్లి, అక్కడేం చేస్తున్నారు ఇంతకీ? ఏదో చిన్న మీటప్, ఆనంది చాలా ఇయర్స్ తర్వాత ఇండియా వచ్చింది అని. నువ్వు అక్కడికి వెళ్దామన్నావు కదా అని నేనే వాళ్ళని అక్కడికి రమ్మని చెప్పాను, నిన్న ఆనందికి పరిచయం చేద్దామని. కానీ నువ్వేమో హ్యాండ్ ఇచ్చావుగా. అబ్బా, నేత్ర వస్తుందని నాకు కూడా తెలియదు కదరా. అందుకే నేను ఏమనలేదు కదా. అయినా తమరెందుకు అక్కడికి వచ్చారు? అసలే అది మన ఇద్దరి స్పెషల్ ప్లేస్, ఇప్పుడు అది స్పెషల్లా అస్సలు ఉండదు అని అక్కి మొహం మార్చేసరికి, అది కూడా నేత్రనే తీసుకొని వచ్చింది అక్కి, నాకేం సంబంధం లేదు. అవునవును, నీకేం సంబంధం లేకుండానే అన్నీ చేసావు కదా, పో. అబ్బా మళ్ళీ అలగకే అని ఆమెను వెనుక నుంచి హత్తుకొని బెడ్ మీద పడిపోతాడు Dhruv. I love you Dhruv, నన్ను ఎప్పటికీ వదలవు కదా అని ఆమె బెంగగా లో గొంతుతో అడిగేసరికి, ఓయ్ ఏమైంది అక్కి అని ఆమెని అతని వైపుకు తిప్పుకొని ఆమె ఫేస్ చూస్తే అప్పటికే ఆమె కళ్ళల్లో నీళ్లు నిండుకొని ఉంటాయి. ఎందుకు ఏడుస్తున్నావు అక్కి ఇప్పుడు అని మృదువుగా ధ్రువ్ అడిగేసరికి, ఏమో తెలియదు ధ్రువ్, నువ్వు నాకు దూరం అయిపోతావేమో అని భయంగా ఉంది. ఏయ్ ఛీ, అలాంటి ఆలోచనలు అస్సలు రానివ్వకు. చూడు, ఎలాంటి సిచ్యువేషన్ వచ్చినా ఈ జన్మకి నువ్వు నాకే, నేను నీకే. లైఫ్లో ఒకసారి చేసిన మిస్టేక్ మళ్ళీ చేయను నేను. ఏం మిస్టేక్ చేసావు? నేను అప్పట్లో వదులుకోవడం. అవును ధ్రువ్, అసలు నాతో ఎందుకు మాట్లాడడం మానేశావు? ఎందుకు నా మీద అంత కోపం నీకు అని అడిగిన అక్కి ప్రశ్నకి ధ్రువ్ ఏం సమాధానం ఇస్తాడో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. అప్పటి వరకు సెలవు, బాయ్. ఇట్లు మీ Sowji Priya. Thanks for watching.